ఫస్ట్ ఒక సిగ్నేచర్ ఫుల్ అవి ఫోటో చెప్పండి చెప్పిన డబ్బులు తీసుకొస్తాను మళ్ళీ పోయిన బండిస్తాను మళ్ళీ ఆ బండి ఆ ఇంటి తరపు మళ్ళీ నా వచ్చింది వచ్చినాక తమ్ముడు సిగ్నేచర్ ఫుల్ అంటే ఇస్తాను నన్ను కాబట్టి మళ్ళీ మీ ఓనర్ కూడా మీ ఓనర్ మా ఓనర్ ఎందుకన్నా నీకు ఏమైనా కావాలంటే చెప్పి నేను తీసుకొచ్చి పెడతాను అంటే నీకు గీతం కూడా ఇస్తుందా అది అని నన్ను అన్నారు అనేసరికి బాబాయ్ వెనక నుంచి వచ్చింది బాబా వచ్చి నీకు ఎందుకు అవసరం అది మీకు ఏం కావాలి డబ్బు అది తీసుకు అంతే అని అనేసరికి ఇక గొడవ అవుతున్నాను అయితే ఆ క్రమంలో నేను వచ్చిన నేను రాగానే ఓనర్ దేనికి దేనికి అవసరం నీకేమన్నా బాటిల్ కావాలంటే బాటిల్ ఇస్తాం ఏది కావాలంటే అది ఇస్తాం అంతవరకు నువ్వేమైనా పార్టీ మీటింగ్ పెడుతున్నావు ఏ మండల ప్రెసిడెంట్ బీజేపీ అధ్యక్షుని గుద్ద చేస్తావుందిరా గుద్ద నగరాలు చేస్తావు చెప్తావా చెప్పవా ఏ అన్న మంచిగా మాట్లాడు సరిగా మాట్లాడు అంతవరకు మంచిగా నువ్వేమైనా పార్టీ మీటింగ్ ఏమైనా పెడితే నా అన్న గిట్ల సంగతికి ఇది పరిస్థితి తమ్ముడు గిట్ల పార్టీ మీటింగ్ పెడుతున్నాను మీ ఓనర్కి ఇట్లా తెలియపరిస్తుంది అంటే నేను చెప్పి మాట్లాడుతాను అంతవరకు ఏమంటే మాటలు అనవసరం ఏ అమ్మని తెగుతా పెన్నాను దింగతా అమ్మని గుర్తి అయితే నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళాలి నీ బుద్ధ శాంతిమంది ఏ నంజుకా నువ్వు రేప నుంచి తిరుగుతావురా రేపటి నుంచి ఇక్కడ కౌంటర్ చేస్తావరా నీ బుద్ధ శాంతి అమ్మ గుర్తునోని అయితే నువ్వు కౌంటర్లో చేయాలరా ఏ నువ్వు రారా అని ఇట్లా ఏ గేట్ పెట్టి గేట్ తీసిండు వచ్చి లోపలికి వచ్చి ఆ ఇట్లా బట్టి నేలకు గుర్ట్టి నేల ఏ అన్న సరిగా మాట్లాడు అనవసరంగా నువ్వు బయటకి ఈ లోపలికి కౌంటర్కి వచ్చి నీకు అవసరం నీకు ఏదైనా కావచ్చు బీజేపీ అధ్యక్షుని అయితే వంశల మీద దాడి చేయమంట్రా వంశలో కొట్టమండరా కౌంటర్లో కొట్ట రికార్డ్తో బుక్క అసౌంటర్లను నువ్వు దేనికి కూర్చున్నావు బీజేపీ ఇట్నే చేయమందా నీ అరెస్ట్ కాదు ఏంది అంటే చెయ్యి అమ్మ పుట్టిన నువ్వు అయితే నువ్వు ఇప్పుడు బయటికి వెళ్ళరాజు అమ్మని తెంగుతాయి ఇప్పుడు అమ్మ కూర్చున్నవారు నువ్వు అనే పదాన్ని ఈ దౌర్జన్యాలు చేసి నేను గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఊరు లోకల్లా నేను పనిచేసుకొని బతున్నా నా దౌర్జన్యాల మీద కఠిన చర్యలు తీసుకొని చట్టరీతి చర్యలు తీసుకొని తోట వినోద్ కుమార్ అనేది మీద చర్యలు తీసుకొని కులం దూషించుకొని అమ్మని పెన్నాను దింగుతానే పదాన్ని పలజాలతోటి బూతులతోటి దౌర్జన్యం చేసి చేసిన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నా రక్తం ఎట్లా వచ్చింది గేట్ కేసి గుద్ది ఇట్లా ఏ ఇటారా ఇటారా అని గుద్ది గేట్ ఇట్లా గుంటే తలకాకు డామేజ్ గేట్ రాద్దు